కొండంత భక్తులతో తిరుమల కిటకిటలాడుతోంది. యాదాద్రి, విజయవాడ దుర్గమ్మ గుడి, బాసర ఇలా అన్ని ఆలయాలు భక్తజన సంద్రంగా మారాయి. వరుసగా 3 రోజులు సెలవులు రావడంతో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారు అమ్మవార్ల దర్శనం చేసుకునేందుకు బార్లు తీరారు. ఇప్పుడే కాదు, ఏ చిన్న సందర్భం వచ్చినా 4 రోజులు సెలవులు వచ్చినా దైవ దర్శనానికి బయలుదేరుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశమంతా ఇదే పరిస్థితి నెలకొంది. యువత సంగతి ఇక చెప్పాల్సిన పనిలేదు. భక్తుల జాబితాలో యువతే ముందు వరుసలో ఉంటోంది. మొత్తంగా కరోనా తర్వాత మనిషి ఆలోచనలో మార్పు వచ్చింది. ఆధ్యాత్మిక పర్యాటకం పెరిగిపోయింది. అసలు ప్రజల్లో భక్తి భావం ఎందుకిలా పెరిగింది?
కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉండే పుణ్యక్షేత్రం తిరుమల ఎప్పుడూ భక్తులతో కిటకిటలాడుతోంది. కొన్నిసార్లు 30 గంటలకు పైగా వేచి ఉండి శ్రీనివాసుణ్ణి దర్శించుకోవాల్సి వస్తోంది. తిరుమలకు భక్తులు పోటెత్తుతున్నారు అన్న మాట సర్వసాధారణంగా మారింది. ఇక పండుగలు, సెలవులు, ముక్కోటి ఏకాదశి లాంటి ప్రత్యేక సందర్భాలైతే అమ్మో అసలు స్వామివారి దర్శనం దొరుకుతుందా అన్న సందేహాలు నెలకొంటున్న పరిస్థితి. తెలుగు రాష్ట్రాలు, పొరుగు రాష్ట్రాల నుంచే కాకుండా దేశం నలుమూలల నుంచి ఏడుకొండలవాడిని దర్శించుకోవడానికి భక్తులు వెల్లువలా తరలివస్తున్నారు. గతంలో ఏడాదికోసారి తిరుపతి వెళ్లేవారు భక్తులు. కొందరు 2-3 ఏళ్లకోసారి వెళ్లేవారు. కాని ఇప్పుడు చాలామంది ఏడాదిలో 2-3 సార్లు క్యూలైన్ల కష్టాలు, దర్శనం కోసం ఎదురుచూపుల గురించి పట్టించుకోకుండా తిరుమల వెళుతున్నారు. క్యూలైన్లు భారీగా నిండిపోయి వైకుంఠం వెలుపలకు విస్తరించిన క్యూలైన్లలోకి భక్తులను అనుమతించని పరిస్థితులు తరచుగా ఏర్పడుతున్నాయి. తిరుమలే కాదు, తెలుగు రాష్ట్రాలు, ఆ మాటకొస్తే దేశంలోని అన్ని పుణ్యక్షేత్రాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఒకప్పుడు 4 రోజులు సెలవులొచ్చినా, పండుగ సెలవులొచ్చినా, వేసవి సెలవులొచ్చినా పర్యాటక ప్రాంతాలకు తరలి వెళ్లేవారు. ఇప్పుడు ముందుగా ఆధ్యాత్మిక క్షేత్రాలకు బయలుదేరుతున్నారు. పుణ్యక్షేత్రాల దర్శనం తరువాతే పర్యాటక ప్రాంతాలకు వెళ్లేలా షెడ్యూల్ చేసుకుంటున్నారు. అందుకే తిరుమల, విజయవాడ ఇంద్రకీలాద్రి, బాసర సరస్వతీదేవి ఆలయం, వేములవాడ, యాదాద్రి, శ్రీకాళహస్తి, కాణిపాకం, ద్వారకా తిరుమల ఇలా చెప్పుకుంటూ పోతే ఆలయాలన్నీ భక్తులతో నిండిపోతున్నాయి. పేరు మోసిన ఆలయాలే కాదు, స్థానికంగా ఉండే గుళ్లకు భక్తుల తాకిడి విపరీతంగా పెరిగిపోయింది.
సహజంగా సెలవులు వస్తుంటే పిల్లలకు ఏదో వేరే ఒక టూరిజం స్పాట్కు పోవాలనేటువంటి భావనతో ఉంటారు. కానీ ఈ క్షేత్రానికి వచ్చేటువంటి ప్రతి భక్తునికి ఇది ఇలవేలుపు దేవత కాబట్టి ప్రత్యేకించి విడిగా వచ్చినప్పుడు తల్లిదండ్రులు వచ్చినా కూడా ఇలా సెలవు దినాలు వచ్చినప్పుడు ఆ పిల్లలకు కూడా స్వామివారి యొక్క దర్శనం చేయించాలనేటువంటి నేపథ్యంతో లక్షలాది మంది భక్తులు ఇటువంటి సెలవు దినాలు, ముఖ్యంగా ఈ ఎండాకాలపు సెలవులే కావచ్చు, లేదా వరుసగా ఒక 2-3 రోజులు వరుసగా వచ్చేటువంటి సెలవు దినాలే కావచ్చు, ఏది ఈ యొక్క దినాలలో విశేషమైన రద్దీ ఏర్పడడానికి గల కారణం ఏంటంటే అదే.
దగ్గరలో ఉండే ఆలయాలకే కాదు, చార్ధామ్ యాత్రలకు, వారణాసి, అయోధ్యకు, అమర్నాథ్ యాత్రలకు వెళుతున్న వారి సంఖ్య ఇబ్బడిముబ్బడిగా ఉంటోంది. చెప్పాలంటే భక్తి మనిషి జీవితంలో ఒక భాగమైపోయింది. ఒకప్పుడు పండగలప్పుడు మాత్రమే కనిపించే భక్తిభావం ఇప్పుడు ఏడాదిలో 365 రోజులు కనిపిస్తోంది. ఒక్కో రోజు ఒక్కో దేవుణ్ణి పూజించడం, తరచుగా ఆలయాలు సందర్శించడం, మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికి గుళ్ళో కాసేపు గడపడం అందరికీ అలవాటుగా మారుతోంది. ఇలా భక్తిని జీవితంలో భాగంగా మార్చుకునేవాళ్లు గతంలో 50 ఏళ్ల పైబడిన వయసువారై ఉండేవారు. కాని ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. 60 ఏళ్ల పైబడిన వృద్ధుల కన్నా ఎక్కువగా 20 ఏళ్ల పైబడిన యువత ఆలయాలకు పరుగులు తీస్తోంది. దేవుని కార్యక్రమాల్లో ప్రత్యేక శ్రద్ధతో పాల్గొంటోంది. భగవంతుని సేవలో నిమగ్నమవడం అస్తిత్వ చిహ్నంగా భావిస్తోంది. దేశంలో ఆధ్యాత్మిక పర్యాటకం ఊహించని స్థాయిలో పెరుగుతోంది. గతంలో ఎప్పుడూ లేని స్థాయిలో గతేడాది ఆధ్యాత్మిక పర్యాటకం పెరిగింది. దక్షిణాది ప్రజలు తమ ప్రాంతంలో ఉన్న ఆధ్యాత్మిక క్షేత్రాలతో పాటు ఉత్తరాదిన ఉన్న ప్రముఖ ఆలయాలకు వెళుతుంటే, ఉత్తరాది ప్రజలు దక్షిణాదిన ఆలయాలకు బార్లు కడుతున్నారు. ఇలా దేశమంతా ఆధ్యాత్మిక పర్యటనలు చేస్తున్న వారిలో యువతీ యువకులు ఎక్కువగా ఉన్నారని టూరిస్టు సంస్థల నిర్వాహకులు తెలిపారు. పుణ్యక్షేత్రాలకు భారీగా వెళుతున్న యువత సంఖ్య కరోనా తరువాత భారీగా పెరిగిందని చెప్పారు. పుణ్యక్షేత్రాల సందర్శనకు బయలుదేరడం రిటైర్ అయిన తరువాత చేయాల్సిన ప్రయాణంగా ఇప్పుడెవరూ చూడటం లేదు. యువతీ యువకులు సొంతంగా మాత్రమే కాకుండా కుటుంబాలతో కలిసి ఆధ్యాత్మిక పర్యటనలు చేస్తుండడం గమనిస్తే మహమ్మారి తరువాత భారతీయుల ఆలోచనల్లో మార్పు వచ్చిందన్న విషయం అర్థమవుతోంది. కరోనా పరిస్థితులు దగ్గరగా గమనించడం, కొందరు అయిన వారిని పోగొట్టుకోవడం, రోజుల తరబడి ఆస్పత్రిలో ఉండడం, కరోనా దుష్పరిణామాలను ఇంకా అనుభవిస్తుండడం వంటి వాటితో దేశ ప్రజల్లో దైవచింతన పెరిగిపోయిందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
ఉరుకులు పరుగుల జీవితం, ఏ వృత్తిలో అయినా తప్పని ఒత్తిడి, ఆర్థిక వృత్తిపరమైన లక్ష్యాల సాధనలో నిరంతరం మునిగి తేలాల్సిన పరిస్థితులు ఇప్పుడు అందరూ ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య ఇది. యువతపై ఈ ఒత్తిడి ఇంకా ఎక్కువగా ఉంది. అందుకే కుదిరినప్పుడల్లా వీలైనంత ప్రశాంతంగా గడిపేందుకు, మనసును స్వాంతన పరుచుకునేందుకు, తనను తాను కొత్తగా ఆవిష్కరించుకునేందుకు, భగవంతుడే అంతిమ సత్యమన్న విషయాన్ని గ్రహించేందుకు మనిషి ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇక కరోనా సృష్టించిన కల్లోలాన్ని అనుభవించిన తరువాత జీవితంలోని కల్లోల పరిస్థితులను అధిగమించడానికి ఆధ్యాత్మిక క్షేత్రాల దర్శనం తప్ప మరో మార్గం కనిపించడం లేదు.
కృష్ణారామ అనుకుంటూ తీర్థయాత్రలు చేయాల్సిన వయసు అని వృద్ధాప్యం గురించి తెలుగునాట ఓ సామెత ఉంది. బాధ్యతలన్నీ తీరిపోయి పిల్లలు వారి పిల్లలు ఎవరి పనుల్లో వారు నిమగ్నమవడంతో శేష జీవితం ప్రశాంతంగా గడిపేందుకు, మరణం తరువాత ఏమవుతుందన్న సందేహాలకు దూరం జరిగేందుకు పుణ్యక్షేత్రాల సందర్శనకు బయలుదేరేవారు. కాని ఇప్పుడా సామెత మార్చి రాయాల్సిన సందర్భం వచ్చేసింది. ఖాళీ దొరికితే ఆలయాలకు పరుగులు తీస్తున్న వారి జాబితా అంతకంతకు పెరిగిపోతోంది. ప్రత్యేక పూజలు, పొర్లుదండాలు, ఉపవాసాలు, మొక్కులు అంటూ ఎప్పుడు చూసినా ఆలయాల్లో భక్తులు కనిపిస్తూనే ఉన్నారు. ఒకప్పుడు వెకేషన్ అంటే ఏ గోవానో ఇంకేదో బీచ్కు వెళ్లడమో అన్న అభిప్రాయం ఉండేది. కానీ ఈ వేసవి కాలంలో దేశంలో ఎక్కువ మంది ప్రజలు సోషల్ మీడియాలో చేసిన పోస్టులన్నీ ఆలయాల సందర్శనకు సంబంధించినవే. దక్షిణ భారతదేశంలో ఆలయాలతో పాటు చార్ధామ్, అయోధ్య, వారణాసి, ఉజ్జయిని వంటి పుణ్యక్షేత్రాలన్నింటినీ సందర్శించేందుకు యువత పోటీపడింది. పుణ్యక్షేత్ర దర్శనం, పర్యాటక ప్రాంతాల సందర్శనం కలిపి ఉన్న టూరిజం ప్యాకేజీలతో కొన్ని కంపెనీలకు కాసుల వర్షం కురిసింది. మన దేశంలోనే కాదు, విదేశాల నుంచి భక్తులు మన ఆధ్యాత్మిక క్షేత్రాలకు భారీగా తరలివస్తున్నారు. ఆధ్యాత్మిక పర్యాటకం, మతపరమైన పర్యాటకంగా పిలుస్తున్న ఈ ట్రెండుతో ట్రావెల్ ఇండస్ట్రీకి భారీగా లాభాలు వస్తున్నాయి. ఏటికేడు ఆదాయం రెట్టింపవుతోంది. ఆధ్యాత్మిక భావంతో పాటు మనస్సును ప్రశాంతంగా ఉంచుకునే పరిస్థితులుండడం, ఉరుకుల పరుగుల జీవితం నుంచి కాస్త ఉపశమనం లభించడం, జీవితంలో ఎదురైన సమస్యలకు సావధానంగా ఆలోచించి పరిష్కారాలు పొందవచ్చన్న అభిప్రాయం, ఆలయాలకు వెళితే మానసికంగా కలిగే ప్రశాంతత, ఆలోచనల్లో వచ్చే సానుకూల మార్పు, ఆధ్యాత్మిక సంతృప్తి వంటివి పెద్దవాళ్లతో పాటు యువతను ఆధ్యాత్మిక పర్యటనల వైపు ఆకర్షిస్తోంది. సహజంగానే భారతీయుల్లో భక్తిభావం ఎక్కువగా ఉంటుంది. ఇక ప్రస్తుతం మారిన సామాజిక పరిస్థితులతో భక్తి మనసుకు సాంత్వన కలిగించే సాధనంగా మారింది. కరోనా సమయంలో అడుగు తీసి అడుగు బయటపెట్టాలన్నా అందరూ భయపడ్డారు. అయినప్పటికీ ఎంతో నష్టం జరిగింది. కొందరు ఆప్తులను పోగొట్టుకున్నారు, మరికొందరు ఆస్తులు కోల్పోయి నిరాశ్రయులయ్యారు. ఎన్ని డబ్బులున్నా, ఇంకెన్ని రకాల సౌకర్యాలున్నా కళ్ల ముందు అయినవారు చనిపోతుంటే మరికొందరు నిస్సహాయంగా చూస్తుండిపోవాల్సిన దారుణ పరిస్థితులు ఏర్పడ్డాయి. కరోనా మిగిల్చిన అనారోగ్యం చాలామందిలో ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇలా భారత్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కరోనాకు ముందు, కరోనా తరువాత అన్నట్టుగా మనిషి జీవితం మారిపోయింది. కల్లోల కాలంలో ఎదురైన జీవితానుభవాలు భారత్లో ఎక్కువ మంది ప్రజల్లో ఆధ్యాత్మిక చింతనను పెంచాయి. విదేశాల్లో స్థిరపడి అప్పుడప్పుడు భారత్ వచ్చే ఎన్ఆర్ఐలు కూడా స్వదేశానికి వచ్చిన వెంటనే ముందుగా తిరుమల సహా ఇతర ఆధ్యాత్మిక క్షేత్రాలు దర్శించుకుంటున్నారు. భగవంతుని సన్నిధిలో మనసు ప్రశాంతంగా మార్చుకుని జీవితంలోని కష్టనష్టాల భారాన్ని దేవునిపై వదిలేస్తున్నారు.